మినప్పాలు అయితే వడకి ఇడ్లీకి నానబెట్టినాను, మర్చిపోయినాను మీకు చూపించడము. వచ్చేసి ఈ గ్లాస్ ఈ గ్లాస్ ఈ గ్లాస్కి ఒకటి ముక్కాలు వేసినాను. ఇప్పుడు గ్రైండర్కి అయితే ఇచ్చేసి వస్తారు. ఈ గ్రైండర్కి ఇస్తేనే బాగా వస్తాయి, మృదువుగా ఉంటాయి. లేకపోతే మనం మిక్సీలో వేసుకుంటే అంత బాగుండవు. అందుకోసమే గ్రైండర్కి ఇచ్చేసి పంపిస్తా. ఒకసారి వడలు చేసుకుని చూడండి, సూపర్ ఉంటాయి. ఇంతకు గ్రైండర్ అయితే మాత్రం అలా కాగా బాగా ఉంటాయి. రేపు చేస్తా కదా, చూపిస్తాను మీకు రెసిపీ. వడపిండిద్దా దాంట్లో కొద్దిగా సోడా వేసి ఉప్పు వేస్తున్నా. తగినంత ఉప్పు వేసుకుంటే దాన్ని బాగా అనుకోవాల చేత్తో.
ಇಲ್ಲ ಇಲ್ಲ.
ఇలా బాగా అనుకున్నాక ఇట్లా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే బాగా లూజ్గా బాగా వస్తాయి వడలు వచ్చేసి. చట్నీ ప్రిపేర్ చేద్దాం మనము. బుడ్డల చట్నీ. బుడ్డలు వచ్చేసి ఇన్ని తీసుకున్నా. పచ్చిమిరపకాయలు,
రెండు రూపాయలకి
ఎల్లిపాయలు ఒక నాలుగు వేసుకోవాలా, కొత్తిమీర తగినంత వేసుకోండి, ఉప్పు కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నా. మిక్సీకి తిప్పుకొని వస్తాను. ఓకే, చట్నీ అదా ప్రిపేర్ అయ్యింది. తగినంత నీళ్ళు వేసుకున్నాను. ఓకే, వడకైతే నూనె పెట్టేసేసుకున్నాను. ఓకే, అంటించేద్దాం. కాబట్టి కొద్దిగా చింతపండు వేసేసుకొని నీళ్ళు వేసి పెట్టేసేయాలి. వరదను ఇడ్లీకి అయితే పెట్టేసినాను. ఓ పక్కకు వచ్చేసి వడక వడకి నూనె పెట్టేసేసాను. సాంబార్ కూడా రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది.
ఇంకా ఆ రోజు వచ్చేసి మా అన్న వచ్చినాడని తులసత్త వచ్చేసి ఇడ్లీ వడ అన్నీ అయితే చేస్తుంది. ఇంకా ఇంకా బాగా పొంగాలని కలిపిందే కలుపుతూనే ఉంది. ఆ మొత్తం కలిపినాకే ఇంకా కవర్ తీసుకొని ఆ కవర్కి ఆయిల్ అంటించేసి ఆ పిండిని ఆ కవర్కి కొట్టి ఆ కవర్లో నీట్గా సైజు మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ అనుకొని దానికి ఇంత చేయితోనే బొక్క పెడతాం. ఎందుకు బొక్క పెడతామంటే డైరెక్ట్ వేసినాం అనుకో డమ్ అని సౌండ్ వస్తుంది. అందుకే దానికి ఇంత హోల్ పెట్టి నూనెలోకి అలా ఇడిచేస్తే ఒక పది నిమిషాలు వేడి నూనెలో స్విమ్మింగ్ చేసి తర్వాత బయటికి తీస్తే వేడి నూనెలో వడల్ని స్నానం చేపించి చట్నీ లాంటి డ్రెస్లో చట్నీలో అద్దేసి ఇంకా నోట్లోకి వేసుకుంటే that's it, కరకరాలాడే వడలు రెడీ. ఇప్పుడు మంచి పద్ధతిలో చెప్దాం గైస్. ఫస్ట్ ఒక గుప్పెడు మినప పిండిని తీసుకొని చేతులతో ఇంకొక చేతిలో కవర్ పెట్టుకొని దానికి ఒక స్పూన్ నూనె అంటించి బాగా రుద్ది ఆ చేతిలో మినప పిండిని తీసుకొని ఆ కవర్ మీద పెట్టేసి వడ షేప్లో చేసుకొని నూనెలోకి అలా వేసి మంట ఫాస్ట్ అంటే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మిగిలిన వడలన్నీ దాంట్లోకి వేసుకొని బాల్యం నిండినాక యువతల సైడ్ ఎర్రగా ఉంటాయి కదా వాటిని తీసి తట్టలో పెట్టి చట్నీ వేసి సాంబార్ వేసి ఇడ్లీ తీసి నోట్లోకి వేసి అలా ఆస్వాదించండి వడని. ఇప్పటికైతే మనం మ్యూజిక్ అయితే పెట్టేద్దాం. మీరంతా అయితే వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఎందుకంటే మాకు వాచ్ అవర్స్ కావాలి కాబట్టి మీరు చూడకుండా ఫోన్ పక్కన పెట్టేసేసేయండి.
చాలు, ఎప్పుడో వచ్చినట్టు మేమేమో హోటల్లో కాదు.
పట్టుకో. ఇది ఇడ్లీ వడ చట్నీ సాంబార్. చాలు.
ఏం ఓవర్ యాక్షన్ అక్క.
ఇయ్య.